హలో, అమెరికాలో నవంబర్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో అమెరికాలో అధ్యక్ష రేసులో ఉన్నటువంటి క్యాండిడేట్స్పై తుపాకుల కాల్పులు చర్చనీయాంశం అవుతున్నాయి. అమెరికాలో ఉన్న గన్ కల్చర్ గురించి మనకు తెలియంది కాదు. అయితే యుఎస్ ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్కు చెందినటువంటి పార్టీ ప్రచార కార్యాలయంపై గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి తుపాకులతో దాడి చేశారు. అయితే ఆ సమయంలో కార్యాలయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పినట్లయింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులపై జరుగుతున్నటువంటి దాడులు అక్కడ భయాందోళనకు గురి చేస్తున్నాయి అందరినీ. ఇంతకుముందు డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం జరగ్గా తాజాగా కమలా హ్యారిస్ ప్రచార కార్యాలయంపై గుర్తు తెలియని వ్యక్తులు నైట్ టైంలో తుపాకులతో దాడి చేశారు. అమెరికాలో నవంబర్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి మనకు తెలుసు. అభ్యర్థులుగా ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్, మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్లు బరిలో ఉన్నారు. అయితే వీరిపై జరుగుతున్నటువంటి దాడులు సంచలనం సృష్టిస్తున్నాయి. అయితే తాజాగా కమలా హ్యారిస్ పార్టీ సమన్వయ ప్రచార కార్యాలయంపై గుర్తు తెలియని వ్యక్తులు గడిచిన అర్ధరాత్రి తుపాకులతో దాడులకు తెగబడడం జరిగింది. పోలీసులు తెలిపినటువంటి వివరాల ప్రకారం చూస్తే ఆరిజోనాలోని డెమోక్రాటిక్ పార్టీ సమన్వయ ప్రచార కార్యాలయంపై గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. దీంతో ఆ ఆఫీసులో ఉండేటువంటి సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. కార్యాలయం యొక్క కిటికీల వద్ద నుంచి కాల్పులు జరిపినట్టుగా అధికారులు గుర్తించడం జరిగింది. అయితే నైట్ టైంలో, అది కూడా మిడ్ నైట్లో కార్యాలయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పిందని అంటున్నారు. ఇటీవల మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై సైతం వరుస కాల్పులు చోటు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్లో ట్రంప్ గోల్ఫ్ ఆడుతుండగా నిందితుడు హత్యాయత్నం చేశాడు. ఫెన్సింగ్ వద్ద నుంచి నిందితుడు తుపాకీతో రావడాన్ని గుర్తించినటువంటి భద్రతా బలగాలు కాల్పులు జరిపి నిందితుడిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. రెండు నెలల క్రితం పెన్సిల్వేనియాలో ఎన్నికల సభలో ట్రంప్ ప్రసంగిస్తుండగా కాల్పులు జరిగిన సంగతి మనకు ఆల్రెడీ తెలిసింది. కాల్పుల్లో ట్రంప్ కుడి చెవి పైభాగం నుంచి తూటా దూసుకెళ్లింది కూడా. తాజాగా కమలా హ్యారిస్ ఆల్రెడీ ప్రచార కార్యాలయంపై కాల్పులు జరగడం మాత్రం సంచలనం సృష్టిస్తోంది. అమెరికాలో ఉన్న గన్ కల్చర్ ఏ స్థాయికి వెళుతుందా అని మొత్తం అంతా, అంటే అక్కడ సాధారణ పౌరులే కాకుండా అందరూ హైరప్స్ అంటే హైర్ అఫీషియల్స్ కానీ ఇంకా అంతా కూడా ఒక రకంగా ఈ విషయాల్ని ఆలోచిస్తూ ఉన్నారు. ఏం జరుగుతుందో వేచి చూడాలి.